బెత్లెహేముకు ముందే, పశువుల పాకలో శిశువు పుట్టక ముందే, గొర్రెల కాపర్లు జ్ఞానులు రాకముందే ఒక వాగ్దానం వచ్చింది. దేవుడు స్వయంగా పలికిన వాక్యం, seed of the woman. ఇది Christmas మొదటి ప్రవచనం. ఆదిలో దేవుడు సంపూర్ణమైన ప్రపంచాన్ని సృష్టించాడు. అందం, సమాధానం, జీవంతో నిండిన లోకం. కానీ ఆదికాండం 3వ అధ్యాయంలో ప్రతిదీ మారిపోయింది. ఆదాము, హవ్వ దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. పాపం లోకంలో ప్రవేశించింది. ప్రపంచం చీకట్లో మునిగిపోయింది. అయినా తీర్పు మధ్యలో దేవుడు ఆశ చూపించాడు. ఆదికాండం 3:15లో నీకును స్త్రీకిని నీ సంతానంనకును ఆమె సంతానంనకును వైరం కలుగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పెను. ఈ వచనము Protoevangelium, మొదటి సువార్త అని పిలువబడుతుంది. దేవుడు తన రక్షణ యోచనను మొదటిసారి ప్రకటించిన క్షణం ఇది. పాపం మరియు సాతానును శాశ్వతంగా జయించబోవు రక్షకుని గురించిన ప్రవచనం. దేవుడు చెప్పాడు, స్త్రీ సంతానం ద్వారా విమోచనం వస్తుంది అని. ఇది సాధారణమైన వాగ్దానం కాదు. ఇది ఒక అద్భుత జననం వైపు సూచిస్తుంది. మనిషి చిత్త ప్రకారం కాదు, పరిశుద్ధాత్మ ద్వారా పుట్టిన శిశువు. వేల సంవత్సరాల తర్వాత ఆ వాగ్దానం నెరవేరింది. గాబ్రియేల్ దూత మరియమ్మ గారికి చెప్పాడు, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఈ వాక్యం మనము లూకా 1:35లో చూస్తాం. అతనే స్త్రీ సంతానం, వాగ్దానం చేయబడిన మెస్సయ్య యేసుక్రీస్తు ప్రభు. యేసు పుట్టి ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన సిలువ వేయబడ్డాడు. సాతాను ఆయన మడమను కొట్టాడు. సాతాను తాను గెలిచానని అనుకున్నాడు. కానీ యేసు ప్రభు మరణాన్ని జయించి మూడో దినంన తిరిగి లేచాడు. యేసు ప్రభు రెండో రాకడలో సాతాను తల మీద కొట్టబోతున్నాడు. మనము నిత్యము స్వేచ్ఛలో జీవించేందుకు. రోమీయులకు రాసిన పత్రిక 16:20లో తెలియజేయబడినట్లు సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ల క్రింద శీఘ్రంగా చితుక త్రొక్కించును. ఏదెను తోటలో ప్రారంభమైన యుద్ధం కల్వరిలో ముగిసింది. విజయం క్రీస్తుకు చెందింది. స్త్రీ సంతానంగా పుట్టిన ప్రపంచ రక్షకునికి మహిమ. ఇదే Christmas యొక్క నిజమైన సందేశం. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు Christmas కథ దేవుని ప్రేమ కథ. ఒక వాగ్దానం నిలబెట్టబడింది, ఒక విజయం సాధించబడింది, ఒక రక్షకుడు మనకు ఇవ్వబడ్డాడు. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దీన్ని పంచుకోండి. Christmas యొక్క మొదటి ప్రవచనాన్ని ప్రపంచానికి తెలియజేయండి. ఆమెన్.